Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సెక్రటేరియట్ టవర్స్ వన్ టూ దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్రటేరియట్ టవర్స్ వన్ టూ దగ్గర ఎందుకు ఇలా వాటర్ వచ్చాయి, త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర ఎందుకు వాటర్ లేవో నేను ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. అలాగే ఏంటంటే గత కొన్ని రోజులుగా ఈ Amaravati రాజధాని ప్రాంతంలో కంటిన్యూస్గా కుండపోత వర్షాలు అయితే కురుస్తున్నాయి. వర్షాలు పడుతున్నా సరే ఎక్కడా వాటర్ లేవు, ఒక వన్ టూ టవర్స్ దగ్గరే వాటర్ అయితే ఉన్నాయి. దీన్ని ఏంటంటే కొన్ని మీడియా ఛానల్స్ కానీ సోషల్ మీడియాలో దీన్ని అయితే హైలైట్ చేస్తున్నారు, మళ్ళీ ఐకానిక్ టవర్స్ దగ్గర వాటర్ వచ్చేసినాయి అయ్యాయి అని చెప్పి. ఇంకా ఐకానిక్ టవర్స్ అంటే ఇంకా ఈ కంప్లీట్ అవ్వకుండానే వీటిని ఐకానిక్ టవర్స్ అని అయితే అంటున్నారు. ఇంకా ఐకానిక్ టవర్స్కి సంబంధించిన ఈ అయితే పునాదుల దశలోనే ఉన్నాయి. పునాదుల నిర్మాణం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలోనే కంప్లీట్ అయింది. ఈ పునాదులు వేయడం కోసం ఈ ల్యాండ్ని డీప్ ఎగ్జావేషన్ అయితే చేశారు. అంటే ముప్పై అడుగులు రోడ్ లెవెల్ నుండి ముప్పై అడుగుల డెప్త్ వరకు ఈ ల్యాండ్ని అయితే తవ్వారు. ఆ తవ్విన ల్యాండ్ వైపు ప్రజెంట్ ఆ నీళ్ళు అయితే వచ్చినాయి. అది టవర్ వన్ టవర్ టూ దగ్గరే వచ్చినాయి. ప్రజెంట్ నేను ఈ వీడియోలో ఈ Amaravati లో కడుతున్న ఏడు ఐకానిక్ టవర్స్ దగ్గర ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, పది రోజుల క్రితం ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో. ఆ టైంలో కూడా కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. వర్షాలు పడినా సరే ఐకానిక్ టవర్స్ ఈ పునాదుల దగ్గర వాటర్ లేకుండా దాని చుట్టుపక్కల అక్కడక్కడ అయితే వాటర్ అయితే వచ్చి ఉన్నాయి. ఆ వాటర్ ఉన్నా సరే ఇంకో పక్క పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు స్లోగానే. ఆ టైంలో తీసినప్పుడు ఇలా అయితే ఉంది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఈ Amaravati క్యాపిటల్ రీజియన్లో కంటిన్యూస్గా కుండపోత వర్షాలు అయితే కురుస్తున్నాయి ఆగకుండా. ఈ వర్షాలు కురుస్తున్నా సరే Amaravati క్యాపిటల్ రీజియన్లో ఎక్కడా వాటర్ లేకుండా టవర్ వన్ టవర్ టూ దగ్గరే వాటర్ అయితే వచ్చి ఉన్నాయి. అప్పుడు మీరు ఐదో తారీఖు ఆగస్టున తీసినప్పుడు మీరు ఇక్కడ టవర్స్ దగ్గర కూడా పునాదుల దగ్గర కూడా వాటర్ అయితే లేవు. అది కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ టవర్ వన్ టవర్ టూకి సంబంధించిన పునాదులు అయితే కొంచెం పూర్తిగా అయితే మునిగిపోయినాయి. అది కూడా నేను మీకు ఎందుకల్లా జరిగిందో కూడా మీకు చూపిస్తాను. త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర ఎందుకు వాటర్ రాలేదు, ఈ వన్ టూ దగ్గరే వాటర్ ఎందుకు వచ్చిందో కూడా మీకు చూపిస్తాను డీటెయిల్గా. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు టవర్ వన్ దగ్గర ఎలా ఉందో, అలాగే టవర్ టూ దగ్గర కూడా మీరు చూడొచ్చు. ఈ ఐదు ఐకానిక్ టవర్స్కి సంబంధించి tower one tower two Shapoorji Pallonji company వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ ఐదు ఐకానిక్ టవర్స్తో పోల్చుకుంటే వీళ్ళే కొంచెం స్పీడ్గా వర్క్స్ అయితే చేస్తూ ఉన్నారు స్టార్టింగ్ నుండి. ఇది వచ్చేసి రీసెంట్గా అంటే ఈ రోజు తీసిన వీడియో అనమాట. ఈ రోజు ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ త్రీ ఫోర్ ఫైవ్ వైపు వాటర్ అయితే ఎక్కడా లేవు. సేమ్ ఐదో తారీఖు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. కానీ వన్ టూ దగ్గర అయితే వాటర్ వచ్చేసినాయి. దానికి గల రీజన్ కూడా ఏంటంటే Amaravati క్యాపిటల్ రీజియన్లో వర్షాలు కురుస్తున్నాయి కదా, దాంట్లో భాగంగా లెఫ్ట్ సైడ్ వైపు ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఉంటుంది. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు మనకి పాలవాగు అయితే ఫ్లో అవుతుంది. ఆ పాలవాగు వైపు వచ్చిన వర్షపు నీరంతా ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపుగా ఈ ఐకానిక్ టవర్స్ వన్ టూ దగ్గరికి అయితే వచ్చేసినాయి. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న ఎన్ ట్వెల్వ్ రోడ్డు అంతా మీరు చూడొచ్చు. గతంలో డిసెంబర్లో మనకి ఐకానిక్ టవర్స్కి సంబంధించి డీవాటరింగ్ అయితే చేశారు. ఆ టైంలో కూడా టవర్ వన్ టవర్ టూ దగ్గర ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు నుండి వచ్చిన వాటర్ వల్లే ఎక్కువగా టైం అయితే పట్టింది డీవాటరింగ్ చేయడానికి. అప్పుడు ఏం చేశారంటే అప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో డీవాటరింగ్కి సంబంధించి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు నుండి వాటర్ రాకుండా దానికైతే ఒక గట్టు లాంటిది కట్టేసి డీవాటరింగ్ అయితే చేశారు. అప్పుడు మొత్తం వాటర్ అయితే క్లియర్ అయిపోయింది. అలాగే ఏంటంటే ప్రజెంట్ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అదొచ్చేసి మనకి హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వైపు పనులు చేసుకుంటూ వెళ్తున్నారు అటుపక్క. అంటే ఇటువైపు ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయలేదు, అటువైపు చేసుకుంటూ వెళ్తున్నారు. వన్స్ పనులు మొదలయ్యి ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు అంతా కంప్లీట్ అయితే ఆ రోడ్డు వైపు వాటర్ కూడా రాదు. ఎందుకంటే రోడ్డుకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దానికోసం డీప్ ఎగ్జావేట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ డీప్ ఎగ్జావేట్ చేసిన టైంలోనే మనకి వర్షాలు పడితే ఆ వర్షపు నీరంతా లో లోతుగా ఉంటుంది కదా ప్రాంతం, ఆ లోతుగా ఉన్న ప్రాంతం వైపు అయితే వచ్చేసిద్ది వాటరు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్క నుండి వాటర్ వచ్చింది. మీకు ఇక్కడ నుండి క్లియర్గా చూడొచ్చు. ఇదంతా ఎన్ ట్వెల్వ్ రోడ్డే, అంటే కోర్ క్యాపిటల్ ఏరియా రోడ్డు ఇదంతా. ఈ రోడ్డు వైపు నుండి అదే పాలవాగు నుండి ఫ్లో అయిన వాటర్ అంతా ఈ రోడ్డు వైపు వచ్చి ఈ రోడ్డు వైపు నుండి ఇటువైపు అయితే వచ్చేసింది వాటర్ అంతా. అలాగే ఇప్పుడు త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డుకి అడ్డుకట్ట అయితే ఉంది. దాని ద్వారానే ఇక్కడ వాటర్ అయితే ఇటుపక్క అయితే రాలేదు. ఈ three four five one two మధ్యలో నుండే ఈ పాలవాగు అయితే ఫ్లో అయ్యిద్ది. దాని గురించి ఏంటంటే ఇప్పుడు పాలవాగు ఫ్లో అయ్యే వైపు ఏదైతే tower tower one tower two ఉంది పక్కనే, ఆ టవర్ వన్ టవర్ టూ దగ్గర ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపుగా వాటర్ అయితే వచ్చేసినాయి. త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర మీకు ఎక్కడ అయితే వాటర్ లేదు. పది రోజుల క్రితం ఎలా అయితే నేను చూపించానో వీడియోలో స్టార్టింగ్లో, అలాగే ఇప్పుడు సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ ఇప్పుడు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే కొన్ని ఇసుక మూటలు అవన్నీ తీసుకొచ్చి వాటి ద్వారా పనులు చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది కార్మికులు ఈ టవర్స్ చుట్టూతర ఈ అంటే క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటూ ఉన్నారు. అలాగే అమరావతి క్యాపిటల్ రీజియన్లో కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. కానీ నిన్నటి నుండి కొంత నెగిటివ్ ప్రచారం కూడా చేస్తున్నారు, అమరావతి క్యాపిటల్లోని సెక్రటరియట్ టవర్స్ మునిగిపోయినాయి అది ఇది అని చెప్పి. దాని గురించి ఈరోజు మార్నింగ్ నుండి నేను అమరావతి క్యాపిటల్ రీజియన్ మొత్తం తిరిగాను. ఆ క్యాపిటల్ రీజియన్లో ఎక్కడైతే రోడ్డు నిర్మాణం కోసం డీప్ ఎగ్జావేట్ చేశారో ఆ ప్రాంతం వరకే వాటర్ అయితే వచ్చినాయి. దానికి గల రీజన్ ఏంటంటే వాటికి వాటర్కి ఎటు పోవడానికి దారి లేక వాటర్ అయితే వచ్చేసినాయి. అమరావతి రోడ్లు ఎలా నిర్మిస్తున్నారంటే ప్రతి ఒక్క దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ కానీ వాటితో నిర్మాణం మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. అంటే రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఒక ప్లాన్డ్గా అయితే నిర్మిస్తున్నారు రోడ్లు కూడా.
రోడ్లు వన్స్ రోడ్లు నిర్మాణం కంప్లీట్ అయితే ఎక్కడా చుక్క నీరు కూడా ఆగదు. ప్రెసెంట్ Amaravati అనేది ఒక నిర్మాణ దశలో ఉన్న సిటీ అనమాట. కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడైనా వాటర్ వస్తే అప్పుడు Amaravati ప్రాంతం మునిగిందని చెప్తే అది నమ్మ నమ్మశక్యంగానైతే ఉంటుంది. ఇక్కడ టవర్ ఫైవ్ దగ్గర కూడా మీరు సిచ్యువేషన్ చూడొచ్చు. ఒక పక్క కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నా వాళ్ళు పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే అమ మన ఇండియా వ్యాప్తంగా టాప్ సిక్స్ సిటీస్ వచ్చేసి మెగా సిటీస్ అని అయితే అంటారు. ఆ టాప్ సిక్స్ సిటీస్లో ఢిల్లీ కానీ, ముంబై కానీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అయితే ఉంటాయి. ఈ నగరాలు మీరు పోల్చుకుంటే ప్రతి ఒక్క నగరం వర్షాలు పడితే కన్ఫామ్గా మునిగిపోవడం కానీ, ఆ వాటర్ మొత్తం రోడ్ల వైపు వచ్చేయడం కానీ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ సిటీస్ మెగా సిటీస్ అయినా సరే ఒక ప్లాన్డ్గా నిర్మించలేదు, కంటిన్యూస్గా వాటి నిర్మాణాలు అయితే చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ నిర్మించే ఏదైతే Amaravati ఉందో ఇది ఒక ప్లాన్డ్ సిటీ అనమాట. రోడ్లతో పాటు అన్ని వ్యవస్థలు ఒక ప్లాన్డ్గా అయితే నిర్మిస్తున్నారు. సింగపూర్ గవర్నమెంట్తో ఈ ప్లాన్ మొత్తాన్ని అయితే చేయించారు. అలాగే ఇక్కడ మీరు అసెంబ్లీ ఏరియా వైపు కూడా మీరు చూడొచ్చు. అసెంబ్లీ ఏరియా వైపు ప్రెసెంట్ ఈ పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే అసెంబ్లీ దగ్గర ఈ డీప్ ఎగ్జావేషన్ అయితే జరగలేదు. దీనికి సంబంధించి నిర్మాణం కంటిన్యూస్గా చేస్తున్న టైంలో మళ్ళీ డీప్ ఎగ్జావేషన్ చేయాల్సి ఉంటుంది ఈ అసెంబ్లీ ప్రాంతం వైపు కూడా. సేమ్ ఇప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గర ఎలా అయితే డీప్ ఎగ్జావేట్ చేశారో అలా అలా చేయాల్సి ఉంటుంది. దీన్ని నాకు తెలిసి ఇది కూడా మళ్ళీ తర్వాత ఈ డీప్ ఎగ్జావేట్ చేసిన తర్వాత వర్షాలు పడిన టైంలో ఆ డీప్ ఎగ్జావేట్ ఏరియాలో వర్షపు నీరు వస్తే అది కూడా అసెంబ్లీ కూడా మునిగిందని అయితే అంటున్నా అంటారని అయితే నేను అనుకుంటున్నాను. అంటే ముందు ముందు నిర్మాణం జరుగుతున్న టైంలో అంటారని అయితే నేను అనుకుంటున్నాను. ప్రజెంట్ అసెంబ్లీ ఏరియాలో అయితే పనులు చేసుకుంటున్నారు, పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఏడు ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వన్స్ ఈ కంప్లీట్ అయితే ఏంటంటే Amaravati ప్రపంచ స్థాయి రాజధాని అవ్వడానికి ఒక ఆస్కారం అయితే ఉంటుంది. ఈ అసెంబ్లీ ఏరియా కూడా మొత్తం నూట నాలుగు ఎకరాల్లో విస్తరించి అయితే ఉంటుంది. అక్కడక్కడ పైలింగ్ వర్క్స్ జరిగిన ఏరియాలు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి కోర్ క్యాపిటల్ ఏరియా కూడా మీరు చూడండి ఎలా కనిపిస్తుందో, ఎక్కడా వర్షపు నీరు లేకుండా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు హైకోర్టు దగ్గర కూడా సిచ్యువేషన్ నేను మీకు చూపిస్తాను, అక్కడ ఎలా ఉందో కూడా. ఇది high court area. High court దగ్గర కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ వర్షపు నీరు ఎక్కడా నిలిచి లేవు, ఎక్కడికక్కడ మొత్తం క్లియర్ అయిపోయి ఉంది. ఆల్రెడీ హైకోర్టుకి సంబంధించిన ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో తుప్పు పట్టిన ఐరన్ రాడ్స్ అన్ని తొలగిస్తున్నారు. ఎక్కడైతే కాంక్రీట్ వర్క్ జరగకుండా ఉన్న ఐరన్ రాడ్స్ని కూడా ఇటువైపు అంతా తొలగించేశారు. ఆ పనులు అయితే చేశారు రీసెంట్ టైంలో.
ప్రెజెంట్ హైకోర్టు ఏరియా దగ్గర సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తుంటాను. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం ఎలా జరుగుతుంది, సిచ్యువేషన్ ఎలా ఉందని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.